శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల ఫలితాలలో మూడవ రాశి MidhunaRashi యొక్క రాశి ఫలాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రంలో చివరి రెండు పాదాలు కా అక్షరం కీ అక్షరంతో, ఆరుద్ర నక్షత్రంలో 4 పాదాలు కు ఒత్తు ఘ ఇఞ ఒత్తు ఛ ఈ అక్షరాలు, పునర్వసు నక్షత్రంలో మొదటి 3 పాదాలు కే కో హ ఈ 9 పాదాలు కూడా మిధున రాశిగా చెప్పబడుతోంది. ఈ MidhunaRashi వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్యము 4, అవమానం 3గా చెప్పబడుతోంది. రాజ్యపూజ్యం గౌరవం చాలా ఎక్కువగానే ఉంది, అవమానం 3 పాళ్లే ఉంది. ఈ సంవత్సరం అనుకూలమైన కాలంగా గౌరవ మర్యాదలకు కానీ సంతోషానికి కానీ విజయాలకు కానీ అడ్డు ఉండదు. అనేకమైనటువంటి సమస్యలు తీరుతాయి, ఆనందాలు పెరుగుతాయి. అదేవిధంగా ఆదాయాన్ని మనం చూసినప్పుడు 14 ఆదాయంగా ఖర్చు 2గా చెప్పబడుతుంది. అద్భుతంగా ఉంది అని చెప్పడానికి ఇది మొదటి ప్రమాణంగా చెప్పచ్చు. ఆదాయం 14, వ్యయం 2గా చెప్పబడుతుంది. విశేషమైన ఆదాయము, అదృష్టము అన్నీ కలిసి వస్తాయని చెప్పచ్చు. ఈ MidhunaRashi వారికి మనం గమనిస్తే ఈ సంవత్సరం వృషభంలోంచి 12వ స్థానంలోంచి జన్మస్థానంలోకి మిథునంలోకే గురువు ప్రవేశిస్తున్నారు. గురు సంచారం మిథున రాశిలో జన్మంలో జరుగుతోంది. శని 9వ స్థానంలో మరియు 10వ స్థానంలో సంచారం జరుగుతోంది. 9వ స్థానం నుండి 10వ స్థానానికి ఆ యొక్క శని సంచారం మనకి చెప్పబడుతోంది. రాహువు 10వ ఇంట, కేతువు 4వ ఇంట మరియు జూలై 21 నుంచి రాహువు 9వ ఇంట, కేతువు 3వ స్థానంలో సంచారం జరుగుతోంది. ఈ రకంగా ఈ మిథున రాశికి చెప్పబడినప్పుడు గ్రహస్థితులు అనుకూలమైన గ్రహస్థితులు ఉన్నాయని చెప్పచ్చు. గత కొద్ది సంవత్సరాలుగా అష్టమ శని, ఆ తర్వాత అనేకమైన విషయాల్లో ద్వాదశ గురువు కానీ అనేక విషయాల్లో వీళ్ళ గ్రహస్థితులు అంత అనుకూలంగా లేవు. ఈ సంవత్సరం చాలా అనుకూలమైన సంవత్సరంగా చెప్పచ్చు. అనేక విషయాల్లో కూడా గ్రహానుకూల్యత యోగించి చాలా శుభప్రదంగా పనులన్నీ పూర్తవుతాయి. ఆరోగ్యం మెరుగుపడి మంచి ఆరోగ్యం కలుగుతుంది. కుటుంబం నందున్న సమస్యలు కానీ సమాజంలో ఉన్న సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. అదేవిధంగా రుణబాధలు తీరుతాయి, ధనాదాయం పెరుగుతుంది, వ్యాపారస్తులకి వ్యాపార వృద్ధి కలుగుతుంది, వ్యాపార నష్టాలన్నీ తొలగిపోతాయి.
కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయదారులకు అనుకూలంగా వ్యవసాయం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా అఖండ విద్యాప్రాప్తి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కూడా అనుకూలమయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. రాజకీయ నాయకులకి మంచి అనుకూలమైన కాలము, వాళ్ళ కలిసొచ్చే కాలంగా చెప్పచ్చు. అనేక విధాలుగా వాళ్ళకి శుభం జరుగుతుంది. ఈ యొక్క మిధునరాశి వారికి ప్రతి విషయంలోనూ కూడా ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆర్థికంగా అంటే ధనపరంగా, సమాజపరంగా కూడా మంచి స్థితులు కనిపించేటువంటి అవకాశం ఉంది. ఆకస్మికంగా ధనలాభాలు కలిసి వస్తాయి. ఆనందం పెరుగుతుంది, సౌఖ్యం పెరుగుతుంది, విఘ్నములన్నీ తొలగి విజయాలు కలుగుతాయి. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కలహములు, కోర్టు కేసులు లేదా సమస్యలు ఏమన్నా ఉంటే వీగిపోయేటువంటి అవకాశాలు మనం చెప్పచ్చు. రాజకీయ నాయకులకు పదవీ యోగములు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా శ్రమకు తగిన ఫలితాలన్నీ వస్తాయి. వీరి సంవత్సరం ఏదైనా కొంత అననుకూలంగా ఉన్నట్టు అనిపిస్తే కనుక గురువుకు సంబంధించినటువంటి దేవతలని అనగా రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామి వారిని ఇత్యాది దేవతలని ఆరాధించడం, లేదా బృహస్పతి దేవగురువైనటువంటి గురుగ్రహం యొక్క జపాలను చేయడం, లేదా గురువారం పూట గురుగ్రహాన్ని ఆరాధించడం, శనగలు కేజింపావు చొప్పున ఒక పసుపు వస్త్రాన్ని తాంబూలాన్ని పెట్టి దేవాలయంలో దానం ఇవ్వడం, గురువార నియమాలు పాటించడం, లేదా హయగ్రీవ స్తోత్రము, అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. దైవబలం చేత ఇంకా అదృష్టాన్ని, యోగాన్ని పొందవచ్చును. ఈ విశ్వావసునామ సంవత్సరం మిధునరాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. శుభం.